Hi, hello, welcome to our channel. నేను మీ journalist Sai. Deputy CM Pawan Kalyan హోంశాఖ మీద ఉన్న అభిమానం అంతా ఇంత కాదు. ఇప్పుడు సంగతి కాదు, కానీ ప్రజారాజ్యంలో ఉన్న రోజుల నుంచి కూడా తాను కానిస్టేబుల్ కొడుకునని, పోలీస్ అంటే తనకు వల్లమల్ల అభిమానం, ప్రేమ, గౌరవం అని Pawan Kalyan చెప్పుకుంటూ ఉండేవారు. పోలీసుల మీద విపరీతమైన గౌరవం ఉన్నట్లు సినిమా సన్నివేశాలు కూడా సృష్టించి వాడుకున్నారు. ఆయన అంతరంగంలో ఏముందో తెలియదు కానీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి దక్కింది. హోంశాఖ ఆయనకు అందలేదు. చంద్రబాబు నాయుడు రకరకాల కాంబినేషన్లు పాటిస్తూ వంగలపూడి అనితకు ఆ శాఖ అప్పచెప్పారు. ఏడాదిన్నర కాలంలో హోంమంత్రి అనితకు డిప్యూటీ సీఎం Pawan Kalyan కంటి మీద కొనుక్కు లేకుండా చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. నేను హోంశాఖ తీసుకుంటే అప్పుడు పరిస్థితి ఇంకోలా ఉంటుంది అని పవన్ స్వయంగా ఆయన మనసులోని ఆకాంక్షను అనేకసార్లు బయటపెట్టారు. హోంశాఖ, హోంమంత్రి సరిగా పనిచేయడం లేదని దెప్పొడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ కూటమి పార్టీల ఐక్యత దెబ్బతినకుండా చూసుకోవాలని చంద్రబాబు నాయుడు పురమాయింపు మరియు Pawan Kalyan నెత్తిని పెట్టుకున్న చంద్రబాబు నాయుడు ధోరణి తెలిసిన నాయకురాలు కనుక Vangalapudi Anitha ప్రతి సందర్భంలో తానే కాస్త తగ్గి వివాదం మొదలకుండా సర్దుకుపోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో తాజాగా మరోసారి పోలీస్ శాఖలో Pawan Kalyan వేలు పెట్టడం హాట్ టాపిక్ అయింది. భీమవరం డీఎస్పీ జయవర్మ అక్రమాలపై పాల్పడుతున్నట్లుగా, పేకాట కేంద్రాలను ప్రోత్సహిస్తున్నట్టుగా డిప్యూటీ సీఎం వద్దకు పిత్రులు వచ్చాయంట. అంతే, ఆయన రెచ్చిపోయారు. ఈ వ్యవహారంపై తనకు నివేదిక ఇవ్వాలంటూ రాష్ట్ర డీజీపీకి ఆదేశాలు ఇచ్చేశారు. డీఎస్పీ స్థాయిలో ఆయన తప్పులు చేస్తుంటే ఏం చేస్తున్నారంటూ ఎస్పీకి కూడా క్లాస్ తీసుకున్నారంట. తన శాఖలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సరిగా పనిచేయడం లేదని సభాముఖంగా విమర్శలు వస్తే సహించలేక, దిద్దుకోలేక ఘాటు కౌంటర్లు ఇచ్చిన Pawan Kalyan తమకు సంబంధం లేని శాఖల ఉన్నతాధికారిని నేరుగా పురమాయించడం అనేది తన పరిధికి మించిన పని అని తెలుసుకోలేకపోయారు. డిప్యూటీ సీఎం అంటే ముఖ్యమంత్రి లాగానే ఆయన భావిస్తున్నట్లుందని చెప్పి కొంతమంది అంటున్నారు. కానీ ఈ విషయంలో విలేకరులు ప్రశ్నించినప్పుడు హోంమంత్రి అనిత సర్ది చెప్పుకోవడానికి నానా తంటాలు పడాల్సి వచ్చింది. గత ప్రభుత్వ కాలంలో పాలన సరిగ్గా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని, కూటమి ఐక్యంగా ఉంటే చూడలేకపోతున్నారని మాత్రమే అందుకే ఈ ప్రశ్నలు వేస్తున్నారని అనిత ఏదో దాటేశారు. Pawan Kalyan తన పరిధి మీరి ప్రవర్తించారా లేదా అనే అసలు ప్రశ్న మాత్రం ఆమె జవాబు చెప్పలేదు. మొత్తానికి అనితని బైపాస్ చేసి హోంశాఖ పెత్తనం చేయడాన్ని Pawan Kalyan ఇప్పట్లో మానుకోరని అందరికీ అర్థమవుతుంది.